Kadapa గడపలో మొదటిసారి తెలుగుదేశం పార్టీ mahanadu కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతూ ఉంది. ఈరోజు రెండవ రోజు భాగంగా mahanadu లో కొన్ని కీలకమైనటువంటి తీర్మానాలు అయితే అయ్యాయి. గత పాలకులు చేసినటువంటి తప్పిదాల వల్ల రాష్ట్రం అధోగతి పాలైంది. దాన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేసేందుకు ఇప్పుడు ఒక తీర్మానాన్ని కూడా mahanadu లో ప్రవేశపెట్టినటువంటి నేపథ్యంలో అసలు ఈరోజు మొత్తంగా ఏ ఏ తీర్మానాలు ప్రవేశపెట్టేటువంటి అవకాశం ఉందనేది మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. రామనారాయణ రెడ్డి గారు మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సి ఒకటి మా బాబు గారికి అన్ని అదృష్టం కానీ ఒక దురదృష్టం ఉంది. ఆ దురదృష్టం ఏంటంటే ఒకడొచ్చి నాశనం చేస్తాడు, మళ్ళీ మా బాబు గారు ఐదేళ్ళు కష్టపడతాడు, మళ్ళీ లేపుతాడు, మళ్ళీ ఇంకో దరిద్రుడు వస్తాడు, దాన్ని నాశనం చేస్తాడు.
ఏంటి సార్ అది?
మా జీవితం అంతా ఒకటి నాశనం చేస్తే దాన్ని మళ్ళీ సరిదిద్దడం, మళ్ళీ పునాదులు వేయడం, మళ్ళీ వచ్చి నాశనం చేయడం. మీరు రాజశేఖర రెడ్డి టైం నుంచి చూడండి, రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాత మళ్ళీ మనం వచ్చామా?
సార్
బ్రహ్మాండంగా దాని ముందర బ్రహ్మాండమైన డెవలప్మెంట్ ఉండిందా? ఆడ స్మాషా, మళ్ళీ గవర్నమెంట్ వచ్చిందా, మళ్ళీ జగన్ వచ్చాడా, మళ్ళీ స్మాషా, మళ్ళీ మనం ఎక్కడ స్టార్ట్ అయ్యామో ఆడ నుంచి స్టార్ట్ అవుతున్నాం. టూ థౌజండ్ ఫోర్టీన్ మన లాస్ట్ టైం మన గవర్నమెంట్ ఉన్న స్టేజ్ నుంచి ఈ రోజు మళ్ళీ అక్కడి నుంచే మొదలు పెడుతున్నాం, కానీ ఐదేళ్ళ తర్వాత మొదలు పెట్టాల. So you can understand, last మన ప్రీవియస్ గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి ఫైవ్ ఇయర్స్ తేడా ఉండింది. ఈ ఫైవ్ ఇయర్స్ లో మళ్ళీ ఫైవ్ ఇయర్స్ తర్వాత కదా స్టార్ట్ కావాలా గ్రోత్. ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నుంచి స్టార్ట్ చేస్తాం అంటే మనం ఇప్పుడు ఈ ఆల్మోస్ట్ సెవెన్ ఇయర్స్ మనం కవర్ చేయాలా గ్రోత్ని. సో అది బ్యాడ్ లక్కే కదా. ఇప్పుడు మనకి అదే మనం మనం తీసుకొని వచ్చిన టెంపోని వీళ్ళు అదే టెంపో తీసుకోపోయి ఉంటే ఈరోజు ఆడుండేవాళ్ళు, ఎక్కడో ఉండేవాళ్ళు.
ఓకే, అంటే ysrcp
సో అది మనకి అదృష్టం లేదనుకోవాలి మనం.
ఓకే ysrcp ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో అన్ని శాఖల్లో కూడా భారీగా అవినీతి అవకతవకలు జరిగాయని, ముఖ్యంగా మద్యం కుంభకోణం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. ఈ నేపథ్యంలోనే ఆ కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నటువంటి వైఎస్ ysrcp నేతలు ఒకరి తర్వాత ఒకరు అరెస్ట్ అవుతూ ఉన్నారు. అయితే దాంట్లో తుది లబ్ధిదారుగా జగన్మోహన్ రెడ్డి మీద మీరు ఆరోపణలు చేస్తూ ఉన్న నేపథ్యంలో ఆయన అరెస్ట్ జరిగేటువంటి అవకాశం ఉందంటే ఏం చెప్తారు?
సో నేను లిక్కర్ స్కామ్ గురించి పర్టికులర్ గా మాట్లాడను, ఓవరాల్ స్కామ్స్ గురించి మాట్లాడతాను. ఎందుకంటే liquor is in the court, so I cannot comment on something that is in ఇది is not correct.
okay
ఇప్పుడు జరిగిన స్కామ్స్ అన్ని ఏమంటున్నారు వైసీపీ వాళ్ళు? కక్ష సాధింపు, రెడ్ బుక్ రాజ్యాంగం. వాళ్ళిద్దరు రెండు ఫేవరెట్ వర్డ్స్ అది. ఏది? రెడ్ బుక్ రాజ్యాంగం. నేనేమంటానంటే, అరే పిచ్చినాయాళ్ళారా, రెడ్ బుక్ అసలు బీరువా నుంచి బయటకు తీలే. రెడ్ బుక్ తీస్తే మీరందరూ బయట ఉండ ఉండకూడదు కదా. నిజంగా రెడ్ బుక్ బయటకు తీస్తే ఏ నాయకుడు బయట ఉండకూడదు కదా, అందరు లోపల ఉండాలి కదా. అప్పుడు అందరు బయటే ఉన్నారు కదా. సో నేనేమంటానంటే, ఎనీ కేస్ ఈ కక్ష సాధింపు అనే మాటకి ఈ రోజు ఎన్ని స్కాముల్లో ఎంతమంది మీద ఎఫ్ఐఆర్లు ఫైల్ అయినాయో అందరు హైకోర్టుకు వెళ్ళారా బెయిల్ కోసం?
ఎంతమందికి బెయిల్ వచ్చింది? అందరు సుప్రీంకోర్టుకు పోయారా? ఎంతమందికి బెయిల్ వచ్చింది? ఎందుకు ఇయ్యలేదు అనే దానికి సమాధానం ఉందా? ప్రైమా ఫేసి ఎవిడెన్స్, ఆధారాలు ఉన్నాయి కాబట్టి సుప్రీంకోర్టు బెయిల్ నిరాకరిస్తుంది. దాని అర్థమైంది, ముఠా ముఠా నాయకుళ్ళారా మీరందరు తప్పులు చేశారని ఇండైరెక్ట్ గా ఈరోజు రాజ్యాంగం చెప్తుంది. లేకపోతే కొట్టియాలి కదా కేసులు.
ఓకే
సరే, జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఎన్నిసార్లు ముట్టకాయలు పడ్డాయి హైకోర్టు నుంచి? మనకెందుకు పట్టంలా? ఎందుకంటే మనం రూల్ ప్రకారం పోతున్నాం. ఇంకా రెడ్ బుక్ రాలేదు, అది రావాలని కోరుకోబాకండి, అది మంచిది కాదు మీకు.
ఓకే
దానికని let the law take its course.
Okay ఏంటి సార్, mahanadu తర్వాత మరి జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ ఉండేటువంటి అవకాశం ఉందంటారా?
చూడబ్బా, సంవత్సరం రోజులు ఒకటిన్నర సంవత్సరం జైలుకి పోయినోడికి ఏమన్నా అత్తగారు ఇల్లే కదండి, ఏం కొత్తగా ఏమన్నా పోతున్నాడా? కొత్తగా పోతున్నాడా? కాబట్టి జైళ్ళు వేరే అవ్వచ్చు, కానీ it is okay, ఆయనకి అలవాటే కదా. మీరెందుకు అందరు ఫీల్ అవుతున్నారు? అతను హ్యాపీగా ఉంటాడు, కొంచెం ప్రశాంతంగా ఉండొచ్చు అని.
ఓకే,
సో ఆయనకేం కొత్త కాదు జైలుకి పోవడం.
ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరి అక్షరాల సంవత్సరం కావస్తుంది. అయితే ఈ సంవత్సర పాలనలో ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం విఫలమైంది అంటూ జగన్మోహన్ రెడ్డి విమర్శలు చేస్తూనే అసలు పొగాకు రైతులకి అన్యాయం జరుగుతుంది ఈ ప్రభుత్వం వల్ల, నేను రైతు బాట పడుతున్నా అంటూ ఒక కార్యక్రమాన్ని ప్రకటించి మళ్ళీ దాన్ని రద్దు చేసుకున్నాడు. ఏంటి జగన్మోహన్ రెడ్డి వెన్నులో ఏమన్నా వణుకు మొదలైందంటే ఏం చెప్తారు?
లేదు, నేను యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి వ్యూ కరెక్ట్. కూటమి ప్రభుత్వం విఫలమైంది, ఎందుకంటే స్కామ్స్ లేవు అంటే మీరు పని చేయట్లేదు. నువ్వు స్కామ్స్ ఉండేటప్పుడు బ్రహ్మాండంగా ఉండేట, ఎందుకంటే వాళ్ళు చేసే అలవాటు స్కామ్స్ అలవాటు వాళ్ళకు ఉంది. సో వాళ్ళ దృష్టిలో చంద్రబాబు నాయుడు విఫలం అయినట్టే కదా. స్కామ్స్ ఏం లేవు, ఎక్కడ అవినీతి ఆరోపణలు లేవు, బ్రహ్మాండంగా అభివృద్ధి జరుగుతుంది. అవి వాళ్ళకి నచ్చవు కదా. వాళ్ళకి నచ్చనప్పుడు వాళ్ళు ఏం చెప్తారు? లేదు లేదు సరే జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు మంచోడు, చాలా అభివృద్ధి చేస్తున్నాడు, చాలా నీతివంతుడు అని చెప్పగలుగుతాడా? నిజమైనా చెప్పలేడు. ఆయన వైసీపీ అధినేత కాబట్టి. సో వాళ్ళు మాట్లాడేది అయ్యే కదా. ఎస్, జగన్మోహన్ రెడ్డి వ్యూలో అతను కరెక్ట్, విఫలమైంది, స్కామ్స్ లేవు కాబట్టి.
ఓకే సార్, అంటే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరి సంవత్సరం దాటింది. అయితే ఇప్పుడు కార్పొరేట్ కంపెనీలు కూడా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేందుకు పెద్ద ఎత్తున ముందుకు వస్తూ ఉన్నాయి. కొన్ని కంపెనీలు మాత్రం అమ్మో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే పరిస్థితి ఏంటో అని భయపడి పెట్టుబడులు పెట్టేందుకు వెనక్కి వెళ్తున్నారు అనేటువంటి ప్రచారం జరుగుతుంది. దాని మీద ఏం చెప్తారు సార్?
అవునండి, ఈరోజు నేను వెయ్యి కోట్లు పెట్టి ఇండస్ట్రీ పెడతాను, రేపు ఆ ఇండస్ట్రీ నీది కాదు, గన్ను పెట్టేసి అరవై పర్సెంట్ నాకు అమ్మిమంటే అమ్మిమంటే వాడు ఏం చేయాలా? ఆ భయం అంటే ప్రీవియస్ గవర్నమెంట్లో ఎక్కడా లేని విధంగా, ఏ భారతదేశంలో లేని విధంగా ఇక్కడ జరిగినాయి. భయం అనేది ఉంటుంది కదా, డబ్బులు పెట్టేవాడు భయం లేకుండా ఉంటుంది. సరే, డబ్బులు పెట్టేవాడు ఏం చూస్తాడు? హ్యూమన్ రిసోర్సెస్ చూస్తాడు, లేబర్ ఉందా, ఇది ఉందా, అకామిడేషన్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందా, సెక్యూరిటీ ఉందా. సెక్యూరిటీ is primary. నువ్వు ఈ మూడిట్లో ఈ రెండు ఉండి సెక్యూరిటీ లేదనుకో, వాడు రాడు. సెక్యూరిటీ ఉంది, ఈ రెండిట్లో ఒకటి లేదు అనుకో, వాడు డెవలప్ చేసుకుంటాడు, వాడు డెవలప్ చేసుకుంటాడు, ఏదో అతనికి అవసరం కాబట్టి. So security is primary concern. ఆ సెక్యూరిటీ లేదు కాబట్టి అయినా కూడా ఈరోజు కూటమి ప్రభుత్వ నాయకులు కాళ్ళు పట్టుకోవాల్సిన పరిస్థితి. ఇండస్ట్రీస్ని కన్విన్సింగ్, ఏం చేస్తాం, రాండి రాండి, తప్పు జరిగిపోయింది అంటే జగన్మోహన్ రెడ్డి చేయాల్సిన పని మనం చేస్తున్నాం. ఎందుకు? రాష్ట్రం కోసం.
ఓకే సార్, mahanadu లో రెండో రోజు కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఒక భారీ తీర్మానం ఉండబోతుందని, అదేంటంటే nara lokesh గారికి తెలుగుదేశం పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా కీలకమైనటువంటి బాధ్యతలు అప్పచెప్పబోతుంది అన్నట్లుగా ప్రచారం జరుగుతుంది.
చూడు, nara lokesh బాబు గారికి చంద్రబాబు నాయుడు గన్ అయితే లోకేష్ బాబు బుల్లెట్.
దీని మీద ఏమంటారు?
చంద్రబాబు నాయుడు విజన్ అయితే లోకేష్ బాబు ఎగ్జిక్యూషన్. ఆ విజన్ని అమలుపరచడం Lokesh Babu. So he is more than working president today frankly. ఎందుకు? ప్రతి ఆస్పెక్ట్ ఆఫ్ గవర్నెన్స్లో ఎక్కడెక్కడ ఉండేది బాబు గారికి సమయం లేనప్పుడు. బాబు గారు మీకు తెలుసు ఆయన ఎంత వర్కాలిక్. ఈ ఏజ్లో కూడా ఆయన మీద వాస్తవంగా భారం తగ్గించాలి, అది మన డ్యూటీ. సో అది లోకేష్ బాబు టేకప్ చేస్తున్నారు. Is doing a wonderful job. ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్ అవుతాడా లేదా నాకు తెలీదు, అది కార్యకర్తలు నిర్ణయించేది. సాయంకాలంకు కార్యకర్తలు ఏం నిర్ణయిస్తారో చూస్తాం.
ఓకే, మీరు కార్యకర్తలు అంటే గుర్తొచ్చింది, అసలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వారే అధినేత అనేటువంటి స్లోగన్ మీరు వినిపిస్తున్నారు, దీన్ని ఎలా చూడాలి?
ఒకటి వాస్తవంగా గత ఎనిమిది నెలల్లో కార్యకర్తల మీద మన ఫోకస్ ఎక్కువ లేదు. ఎందుకంటే నేను ఇప్పుడు వరకు చెప్పింది అదే, ఈ గందరగోళాన్ని సెటరైట్ చేయడం, ఫైనాన్షియల్స్ ఇవన్నీ అసలు ఒక్క క్షణం తిరగలేదు. ఇప్పుడు ఒక కొలిక్ వచ్చింది కాబట్టి ఇంకా nara lokesh బాబు ఎక్కువ బాధ్యత తీసుకొని కార్యకర్తల బాధ్యత బాబు గారికి ఇచ్చి, లేకపోతే ఇద్దరు పంచుకొని కార్యకర్తలకి దగ్గర అవుతారు అనే నినాదమే ఇది, nothing else. So let us wait for good times to come.